అయ్యా ఇప్పుడు నువ్వు అనేది ఏంది ఎట్లయితా?
నాయన మేము ఇంతమంది ముదిరాజ్ సంఖ్య ఉంది మన మునుగోడు సంస్థ నారాయణపురం యాదాద్రి డిస్టిక్ లా మా ముదిరాజ్ సంఖ్య 80% ఉంది.
అవు అవు అవు
ఎందుకు మా ఊళ్ళు వెంకబడి ఉన్నారు?
ఎందుకు వెనకబడి అంటే ఆయన కన్నా తెలవాలి.
అదే నాయన, మేము ఎంత పోరాటం చేసినా మా ముందుకు జాగనిస్తలేరు. ఎందుకు జాగనిస్తలేరు? ఎందుకు అడ్డం పడుతున్నారు మా జాతికి?
నీ సూపు
మా ఓట్లతోటి గెలుస్తారు, గడ్డ మీద కూర్చుంటారు. ఎందుకు ఇట్లా? మేము అనగానే మేము మా జాతి అనగానే మా ముదిరాజు అనగానే ఎందుకు వెంకబడిపోతున్నారు? మా ఓట్లు కావాలి, మీకు సీట్లు కావాలి అంటే మా దాంట్లో లేరా అయ్యా?
మరి ఆ పని చేయాలిగా నేను.
అదే మేము ఎందుకు రాణిస్తలేరు మీరు?
రాణిస్తాడు వాడు.
మరి ఓను ఎక్కడ ఓటాకు లేనోడు తీసుకొచ్చి తలకాయ మీద కూర్చోబెట్టుకొని ఇవాళ మా జాతి ఎందుకు వెంకబడ్డది అంటున్నా.
ఇప్పుడు నేనేమంటున్నా, నువ్వు వెనకబడ్డది అన్నావు, నీకైతే సోయిందిగా ఉన్నప్పుడు నువ్వు ముందర నడవాలి.
అవును ఉంది.
కానీ
ముందర నడుస్తుంటే నన్ను అనగబెట్టేస్తున్నారుగా.
అందుకనే అనగబెట్టిరంటే ఒకడు ప్రయాణం చేసేటప్పుడు ఓ బాటసారి పోతున్నప్పుడు నానా రకాలుగా కట్టె పెడతాడు అడ్డం. ఎందుకు? వీడు ఆడదాకా చేరితే నా పని అవుతుందని నాకు ఎరక. మరి నేను కట్టం కట్టె పెడతానికే చూస్తా కానీ పోతాడు చూపిస్తానా?
అవును,
మరి నువ్వు ఇదేంది తెలివి? ఎవడు కట్టెలు పెట్టి ఎవడు అనగదొక్కినా
ముందుకు సాగుతూనే ఉంటాం.
అరే నేను రారాజు బిడ్డరా, ముదిరాజురా, ఏమిరా నా రాజు అంటే ఉత్తుత్త రాజులమే నారా మేము, ఒరిజినల్ రా ఆయా ముదిరాజు అనే. ఈ ముదిరాజు ముందుండి పోరాటం చేసి మన రాజ్యంలో మన వాట ఏందో అడగాల. నీకోసం నేను వచ్చాడు కదా దొంగని. లంగలు అడుగుతుంటే వెనక నిలబడతారు. నీ పేరు పెట్టుకుని ఒక లంగ ప్రచారం చేస్తుండే ఆడు ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు అంటుండే. నువ్వు పోయి ఒరిజినల్ వాడు వెనక నిలబడే. డూప్లికేట్ వాడు వస్తే ఒరిజినల్ వాడు పరిస్థితి అట్నే అవుతుంది. నువ్వన్నట్టే ఏంది మమ్మల్ని వెనక కోడు పోనీయాడు. నువ్వు మంచిగా కన్ను తెరిచి చూస్తే కాలి బూడిద అవుతాడు ఆడు.
అన్నా, ఇక్కడ ఉన్న మన యాదాద్రి డిస్టిక్ లా భువనగిరిలా 80% నా ముదిరాజు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు
మా వాళ్ళు ఇంత జాతి ఉండి కూడా మా వాళ్ళని అనగదొక్కి కూడా అతలోడు పైకి వస్తున్నా. ఎందుకు మేము లేమా? మేము ముందు పోలేకనా?
మరి
మా ఓట్లతోటి గెలిచి మీరు గద్దె మీద కూర్చొని ఏనన్నా ఉందా అన్న ఇది?
ఇప్పుడు వస్తుందయ్యా మీకు.
అవును
నేనేమంటున్నా, రాగానే సరిపోదు, నీకు ఒక్కడికి రాగానే సరిపోదు, ఊరికొకడు ఉన్నారుగా.
ఉన్నావు.
ఈ ఊర్లో 10 మంది తయారయ్యి ఒక 10 మంది ఐక్యతగా అయ్యి, అయ్యా మనం ఏం చేయాలి, మన సంఖ్య ఏంది, మన కథ ఏంది, మనం ఏడ నిలబడ్డాము, ఇక ఎన్నాళ్ళు నిలబడతామయ్యా పటేలా రెడ్డి సారు.
అందుకోసమే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లన్నా మాకు సర్పంచులకు సీటు ఇవ్వాలని కొట్టాడుతున్నాం. మా బీసీ ముదిరాజులకు ప్రతి ఒక్కటి రావాలని, మా పిల్లలకు రావాలని, మా రావాలని అనుకుంటున్నాం.
ఆహా
ప్రతి దాంట్లో మా ముదిరాజులకు 80 సీట్లు మాకు కావాలి. మా సర్పంచ్లకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, ఉప సర్పంచ్లకే కానీ, ఎంపీటీసీలకే కానీ, ఈ మండలం లెవెల్ మాకు అవకాశం కావాలి.
అంతేనా? అవకాశం కావాలి. అవకాశం ఓడి ఇయ్యడు, ఇయ్యడు.
ఎందుకు ఇయ్యరు?
నువ్వు దూసుకొని పోవడమే అదే అవకాశం.
దూసుకొని పోతాం.
అది ఇప్పుడు
మొన్న కూడా అదే అడిగినాంగా, అడిగితే ఏమంటున్నారు వాళ్ళు? అయ్యా మీకు వచ్చే రాబోయే రోజుల్లో మీకే ఉన్నాయి, ఇప్పుడైతే మేము ముందుకు పోతున్నాం అని అంటున్నారు.
ఆయన ఏమో ఎమ్మెల్యేలు ఎంపీలు ఏమో వాళ్ళు అవుతారు సార్.
వాళ్ళు అవుతున్నారు. ఎంతవరకు మేము మా కింద కూర్చోరి, మేము మీద కూర్చుంటాం, మీరేమో కింద కూర్చోరు అయ్యా అంటున్నారు. ఎన్ని రోజులని కూర్చోం ఇట్లా?
మరి దీన్ని బట్టి నీకేమర్థమైంది?
అందుకోసమే ఏకం ఒకటే ఉండాలి, దండం కదలాలి, దప్పు కొట్టాలి, ముందు కురకాలి, ఏందో తలకు చూపెట్టాలి.
అంతే. ముదిరాజు అంటే తలాకు ఏయ్
రేపు ఎలక్షన్లో కానీ, రేపు రాబోయే ఎలక్షన్లో కానీ మేము ఏందో చూపెడతాం.
సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ.
సర్పంచులు కావాలి, కావాలి, అన్ని ఎమ్మెల్యేలు కానీ మళ్ళీసారి టికెట్ వేయవలసిందే, మా వాళ్ళు మీ ముందుకు జాగవలసిందే.
అది ఇది
ఇళ్ళ కూడా నా అడ్డం రావాలి, దాని తడకేందో చూపెడతాం మేము.
అది
మళ్ళీసారి చూడు, ఎమ్మెల్యే పోటీ చేయాలన్నా టికెట్ ఓడేమో సొమ్ము మేము ఆడి ఇయ్యాలని మేము గెలవాలని లేదు, సొంతం పోయి తెచ్చుకుంటాం మేము, పక్క మేమే తెచ్చుకుంటాం.
అది పక్కా మన శక్తి మన కాడు ఉన్నాక ఓడో ఇచ్చేది
ఓడేందుకే మా ఓట్లతోటి మీరు గెలిచి పైకి వచ్చి ఆ గద్దె మీద మీరు కూర్చొని మా పిల్లలు మేము ఈ ఎల్లకాలం ఇదే పనా మాకు?
అది పక్కా మాట అయినావు. ఇదే మాట మీద నిలబడు.
ఇదే మాట ఏంది నాన్న? నేను ప్రతి ఏరియాలో మనకి ఇక్కడ ఉన్న తెలంగాణలో మొత్తం తిరుగుతా, నేను ఏపీ మొత్తం తిరుగుతా, ఎక్కడేం నడుస్తుంది, ఎక్కడేం నడుస్తుంది, ఇదే పని.
అవు
ఏడ పోయి అడిగినా అన్న మీరు మీదేంది మీదేంది అన్న మీకు ఈ పరిస్థితి, అయ్యో అనగా దొక్కుతున్నారు అనగా దొక్కుతున్నారు, ఇదే పని. ఏమైనా ఉందా? ఇవాళ నేను ఇట్నే, రేపు నా పిల్లలు కూడా ఇట్నేనా?
అంతే మరి.
ఎందుకు అంటే నీ ఒక్కసారి ఎమ్మెల్యే కావాలి, నీ కుటుంబం ఇంకో కొడుకు కావాలి, ఇంకా నీ బిడ్డ ఎమ్మెల్యే కావాలి, నీ ఎల్లకాలం మీద గడ్డ మీదకి ఎక్కాలి, ఇతరులు లేరు.
మరి నీ ఇప్పుడు నీళ్ళు మరి ఇక రాజ్యం అట్టనే ఉంటదే.
ఎందుకు?
రాజ్యంలో తెలివి ఉన్నోడిదే, మోసం చేసేటోడిదే.
అవును, అందుకోసమే మేము ఇవి రాబోయే 5 ఏళ్లల్లా పసిగట్టినా, పసిగట్టే ఇక నేను ఏందో దాని తడక చూపెడతా.
పసిగట్టినావు. ఆహా, చెయ్యి చెయ్యి
ఓమన్ లేపాలను ఆయన్ని లేపుతా ఇక్కడ మునుగోడు గడ్డ మీద లేపాలి, మన ముదిరాజ్ జెండా లేవాలి, ముదిరాజ్ జెండా కింద మేము ఉండాలి.
వేసుకో. అంతే.
కోట ఎదిగిస్తామా, దీని తడకేందో చూపెడతాం యాదాద్రి డిస్ట్రిక్ట్ లా. జై ముదిరాజ్.
అది ఆబా ఇదే మాట మీద నిలవాడు.
ఇదే మాట మీద నిలబడతా.
నువ్వు ముదిరాజు జై జై ముదిరాజు అని మళ్ళీ అనగా
మా జాతి గురించి అన్న ఎంత పోరాడుతుండు. ఏది అన్న పేరు ఏంది? మన ప్రతి దాంట్లో ముదిరాజు ముదిరాజు అని అంటే
ఆయన విశారదన్.
ఆ అన్నకు దేవుడు చేతులెత్తి మొక్కాలి. ప్రతి దాంట్లో ప్రతి మీటింగ్లలో కూడా ఆ అన్న ముదిరాజులు లేని మాట ఎత్తాడు.
ముదిరాజులు చెప్తాడు, యాదవరాజులు చెప్తాడు, గౌడన్నలు ప్రతి చరిత్ర చెప్తాడు.
అన్ని కులం వాళ్ళ చెప్తాడు, ప్రతి చరిత్ర చెప్తాడు. కానీ ఎంత బట్ట ఎక్కువ జాతి అంటే మా ముదిరాజులది ఒక్కటే. ఎందుకు 80% ఉన్న మీరు ఓటాకు మీరు ఎందుకు ఇట్లా ఒకని కింద బాంచని ఎందుకు అవుతున్నారని ప్రతి మీటింగ్లలో పోరాడుతుండు.
అవు మరి అదార్థం
ఆయన నా దేవుడు అంటే ప్రతి దాంట్లో ఒక్క కులం భేమని కాకుండా అన్ని కులాల గురించి మాట్లాడతాడు.
అదే అదే
నచ్చిన నాయకుడు అంటే ఆయననే.
ఆయన ఆదర్శం తీసుకొని
నేను ముందుకు రేపు రాబోయే రోజులు 5 ఏళ్ల నా ముదిరాజు గురించి అండకు నేను 4-5 సలహా తీసుకొని అన్న సలహా గురించి నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నా,
ఆయన సలహాలు తీసుకొని నేను ఎట్టేట ప్రయాణం చేయాలో మొత్తం మీద చేస్తా.
చేస్తా. మునుగోడు మీద గడ్డ మీద వేస్తా, నా ముదిరాజు జెండా ఎరిగేస్తా.
వెయ్యి నా కళ్ళలో ఒకటి అది లెక్క.
అది
మంచి మాట చెప్పినప్పుడు నాకు కూడా కుర్చీ నా సపోర్ట్ ఎంత కావాలో చెప్పు నీకు.
నీ సలహా నాకు ఎప్పటికీ తోడుంటది, మీ వాళ్ళు కూడా నాకు తోడుంటారు.
నేను 100% నీకు.
నేను ఎల్ల కాలం నా ముదిరాజుల గురించి నేను పోరాడుతూనే ఉన్నా, మీరు కూడా నాకు దీవెన ఉండాలి.
100%. ఓకే ఓకే అయ్యా, ఉంటాం, అట్లే ఉంటాం తప్పకుండా.
అది
ఇంతసేపు మంచిగా కూర్చున్నందుకు ఏదో కింద ఘటన చేయించుకున్నామని వచ్చిన మన
ఉండు, వీడికి ప్రతి ఒక్కళ్ళు వస్తారుగా, అందరు వస్తారుగా వీడికి. ఇది ఒక మంగళ జాబా డబ్బా అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు వస్తారు.
అదే అదే ఓ ఆయన ఈయనేమో ఈడ ఇక అంటే ఇక మన కటి తప్పదు.
దయచేసి అందరు వినాలి.
ఇక అక్కడ తమిళనాడులోనేమో మంగలి కులానికి చెందిన నాయని బ్రాహ్మణుడు అక్కడ తమిళనాడులో ముఖ్యమంత్రి అయ్యిండు.
అది ఎంతవరకు ఉన్నా అది రాజులు లేరు, ఒవ్వరు లేరు, రాజం వెళ్ళినోడే రాజు.
ఇక చూడు మన కాడనేమో ఏందా రమేష
అయ్యా, రాజ్యం వెళ్ళినోడే రాజు, తెలివి ఉన్నోడే రాజ్యం, పైసా ఉన్నోడే రాజ్యం వెళ్తుండు.
అది అది అందుకని దాన్ని దీన్ని అంత
ఈ ఇట్లా గరివట్టలోని గుడవట్టలోని చూస్తే ఒవ్వడు కూడా లెక్క చేస్తలేడు.
లెక్క చేస్తాడు. చైతన్యం కావడం ముందుకు జరుగుడే.